నమస్కారం గురూజీ.
నమస్కారం అమ్మా.
గురూజీ, కామన్గా ఇప్పుడు విద్యార్థులకి ముఖ్యమైన దశ అన్నమాట. సో ఎగ్జామ్స్ అనేవి నడుస్తున్నాయి కాబట్టి సో విద్యార్థులు బాగా చదువుకోవాలి అన్నా, లేదా వీళ్ళు చదివే వ్యక్తులు అని గుర్తించాలన్నా, అంటే ఈవెన్ రెమెడీస్ ఏదైనా తీసుకోవాలి అన్నా ఎటువంటి రేఖలు ఉంటాయి, వాళ్ళు ఎటువంటి పరిష్కారాలు అనేవి చేసుకోవాలి అంటారు?
ఈ రోజుల్లో విద్యకు అర్థం మారిపోయింది. విద్య అంటే జ్ఞానం.
ఉమ్.
జ్ఞానం ఎవరికి కావాలి? మార్కులు కావాలి.
ఉమ్.
కాంపిటేటివ్ దానిలో మార్కులు ఉండి అది కాబట్టి దానికి దీనికి సంబంధం అయితే లేదు. సరే, దీనికి అడిగారు కాబట్టి కొంతమందికి వాళ్ళు మార్కులు ఎందుకు వస్తున్నాయి, కొంతమందికి రావట్లేదు. వాడు శ్రద్ధగా వినడు పెట్ట ఉట్టి మాట.
ఉమ్.
కొంతమంది వినకపో మామూలుగా కూర్చో విన్నట్టే ఉంటారు, ఆటగాడు పక్కనోడితో మ్యాజిక్లు చేస్తారు, చెవు మాత్రం అక్కడ ఉంటుంది.
ఉమ్.
దానికి ఉదాహరణ నేనే. నాకు ఎప్పుడు కూడా బార్డర్లోనే వచ్చాయి మార్కులు, కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వచ్చేటప్పుడు నేనే ఫస్ట్.
ఉమ్. ఉమ్.
ఎందుకు అట్లా అంటే ఒకటి జాతకం అట్లా ఉంటుంది. రెండు, ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే చదువు రావాలంటే సపోజ్ ఒక లగ్నం తీసుకోవాలి.
ఉమ్.
పుట్టినప్పుడు లగ్నం ఉంటుంది.
ఉమ్.
ఈ దీని ప్రకారం ఇది రెండో స్థానం విద్య, నాలుగో స్థానం ఉన్నత విద్య, తొమ్మిదో స్థానం
అపారమైన విద్య.
అపారమైన విద్య. దాంతోడు కేతు నాలుగులో ఉంటే వాడు నాలాగా ఒక ఇది అక్కల్ సైన్స్ అంటారు. ఎవరికి అర్థం కాని సబ్జెక్టులు అంతా నాకు అర్థమైపోతుంటుంది. ఏంటి ఇంత ఈజీ నా ఆయన భలే చెప్తున్నాడు అనుకుంటే, అంటే కేతు నాలుగో ఇంట్లో ఉంటే మీకు ఆ యోగం పడుతుంది.
ఉమ్. ఉమ్.
కేతు ఉన్న వాళ్ళు బ్యాడ్ ఎక్కువ ఉన్నా జ్ఞానయోగం వచ్చేటప్పటికి కేతు నాలుగు ఒకటి రెండు మూడు నాలుగు అట్లాగే ఎవరి లగ్నం ప్రకారం నాలుగు రెండు తొమ్మిది స్థానాలు కనుక బలంగా ఉంటే మంచి చదువు వస్తుంది.
ఉమ్.
వాడు ఎట్లా ఎంత ఆటపోటీగా ఉన్నా వాడు సహజంగా ఆటపోటీగా ఉండడు, అవసరమైనప్పుడు అలర్ట్ అయిపోతాడు. రేపు ఎగ్జామ్స్ ఉన్న కొన్ని నెల రోజుల నుంచి వాడు నైట్ అవుట్లు చేసేస్తాడు.
ఉమ్.
చదువు మీద జాస్ ఉంటారు. కొంతమంది ఏంటంటే అసలు చదువు యోగం లేదు, వాళ్ళ నాన్న అమ్మ బై ఫోర్స్
ఉమ్.
చదివిస్తుంటారు, డేకిస్తుంటారు. వాడికి చదువు నారాయణలో పెట్టిన అంతే, ఇంకో విజ్ఞానం లాంటి వాటిలో పెట్టిన అంటే టీచర్కి కంఠశోష, ఇది మార్కులు అక్కడికి వెళ్ళేటప్పుడు ఇంకా కొంతమంది ఉంటారు. వీళ్ళు చదువులు బాగానే చదువుతారు, రాసేటప్పటికి చేతులు పనిచేయవు, చేతులు వీక్.
ఉమ్.
ఆ మూడు గంటలు రాయాల్సిన పేపరు అర్ధ గంట కూడా రాయలేక ఇంటికి వచ్చేస్తున్నాం ఇంతమంది అమ్మ.
రాయలేకపోతారు.
ఏంటమ్మా బాగానే చదువుతారు, మంచి స్టూడెంట్ అండి, మెరిట్ స్టూడెంటు, ఎందుకు ఇట్లా అయిందో అని చెప్పి అంటారు.
గుర్తురాకనో.
కారణం అయితే ఇదే.
హ్మ్.
కాబట్టి ఇక్కడ ఏం చేయాలంటే మనం ఆరోగ్యపరంగా కూడా కుడి చేతులు కానీ లెఫ్ట్ హ్యాండ్ రెండు బలంగా ఉండేటట్టు వాటికి సంబంధించిన ఎక్సర్సైజ్ అన్నీ చేస్తే ఎగ్జామ్ రాయాలి, కంటిన్యూగా రాయించాలి ఇంట్లో. ఎప్పుడైతే రాత కోతలు కనుక లేవనుకోండి వాళ్ళ జాతకాలు అంతే, వాళ్ళకి చదువు రాదు.
హ్మ్. కొంతమందేంటంటే గురూజీ లైక్ ఆహ్, సంవత్సరాలు సంవత్సరాలు బానే చదువుతారు. ఇప్పుడు మీరంటున్నట్టుగా సమయానికి రాయలేకపోతారు.
ఇదే కారణం. మతిమరుపు మతిమరుపు కూడా ఉంటుంది.
కొంతమంది హ్మ్. కొంతమందేంటంటే అసలు ఎప్పుడు చదవని వాళ్ళు వన్ డే చదివారు అనంటే మంచి మార్కులతో వచ్చిన వాళ్ళు గూడా ఉంటారు.
వాళ్ళు వస్తారు ఆ రోజు వాళ్ళకి ఆ యోగం పట్టేస్తుంది ఆటోమేటిక్గా. వాళ్ళకి ఎక్కడెక్కడ విన్నామని గుర్తుకొచ్చేస్తాయి. దాన్ని ముహూర్త బలం ఇదే కారణం.
హ్మ్.
బుధుడు కనుక ఆ రోజు వాళ్ళ లగ్నాన్ని నుంచి మంచి ప్లేస్లో ఉన్నాడు అనుకో, అన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి వాళ్ళకి.
హ్మ్.
పక్కన వాళ్ళు కూడా చెప్తారు అని చెప్పి సైకిల్ చేసి చెప్పేది కూడా వాళ్ళే.
హ్మ్.
అంటే ఏంటంటే నేను ఒక్కడే కాకుండా అవతల వాళ్ళు కూడా పాస్ అవుతా ఆ టైం కూడా అటు. ఇది ఇది కూడా మంచి ప్రశ్న.
హ్మ్.
నేను ఇవన్నీ చూసుకుంటూ అనుభవించుకుంటూ ఇవన్నీ టాలీ చేసుకుంటూ చెప్తున్నాను నేను.
హ్మ్.
ఇది ఇంతవరకు ఎవరు అడగలే, మీరే అడిగింది.
అదే గదా! అంటే ఆహ్, చాలా నాలెడ్జ్ పెట్టి చదవాలి, చెయ్యాలి, మార్కులు రావాలి అనుకున్న వాళ్ళేమో తీరా కొన్ని మార్కులు బోర్డర్ పాస్‌తోనో లేదా అనుకున్న ర్యాంక్ రాకపోవడంతోనో నిరాశ చెందే వాళ్ళుంటారు.
చేయాలి బార్డర్ ఆ రోజు కూడా ఇదే ఇదే ఉంటుంది.
హ్మ్.
ఎందుకు అన్నీ రాసి ముప్పై ఐదు రాస్తే పాస్ అయిపోయి డౌట్ వచ్చి లాస్ట్ క్వశ్చన్ కొట్టేసి వచ్చిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అరే ఎందుకు అట్లా కొట్టే, రాసింది రాసినట్టు అక్కడ వదిలేసి రావచ్చు కదరంటే
హ్మ్.
మనం ఏం చెప్తాం వాడికి? దేనివల్ల వాడు అట్లా చేసి అంటే ఈ యొక్క గ్రహస్థితులు బట్టే
హ్మ్.
ఖచ్చితంగా అదే చెప్పాలి.
అంటే విద్యకు సంబంధించి ఎలాంటి రేఖలు సరిగా ఉంటే బెటరండి?
విద్యారేఖ ఇది, ఈ రేఖ ఇది అదృష్ట రేఖ ప్లస్ ఈ రేఖ అన్నీ కలుపుకుని ఇదే రేఖ అన్నమాట. దీన్ని ఏమంటారు?
హ్మ్.
అదృష్టం, ఆరోగ్యం, ఐశ్వర్యం ఇచ్చే గొప్ప రేఖ అది. కంటిన్యూగా ఉండాలి ఇట్లా. ఈ రేఖ కూడా చిన్నప్పటి నుంచి ఉండకూడదు, ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత రావాలి.
అంటే అప్పటికి చదువయిపోతుంది కదా గురూజీ.
అప్పటికి అయిపోయినా సరే ఆ రేఖ వచ్చిన దాని లక్షణాలు ముందుగానే తెలిసిపోతాయి,
మరి మరి ముందుగా మనం కనిపెట్టలేం గదా! మరి ఎలా చదువుతారు?
కనిపెడతాం మా బోటి వాళ్ళకి తెలిసిపోతుంది.
హ్మ్.
ఆ వాడి యొక్క యాటిట్యూడ్ కూడా అట్లాగే ఉంటుంది.
హ్మ్.
ఏదైనా ఉంటే డీప్గా పరిప్రశ్న వేసుకున్న ప్రశ్న వేరు, పరిప్రశ్న అంటే అడిగి అడిగి మళ్ళీ చెప్పుకొని డీప్గా వెళ్ళేదాన్ని. అట్లా వేసుకుంటే మనకు అప్పుడే వస్తుంది అనుమానం, వీటికేదో బుధ రేఖ వచ్చేటట్టు ఉంది ప్రతి ఇదంతా జ్ఞానదాంతం అంటారే, అట్లాగే ఇది వచ్చేటప్పుడు కూడా మనకి తెలిసిపోతుంది.
హ్మ్. హ్మ్.
చాలా నాతో సహా అంతే, సరిగ్గా రాయలేం, ఓపిక ఉండదు.
హ్మ్.
అన్ని రకాల ప్రాక్టీస్ చేసినా సరే అక్కడ వచ్చేటప్పటికి మనం ఎఫర్ట్ చేసేది only twenty five percent out of hundred.
హ్మ్. అంటే చాలామంది ఎగ్జామ్స్ రాయలేక కూడా చనిపోయే వాళ్ళు ఆహ్, ఉంటారు. లేదా పర్టిక్యులర్ రీజన్ వల్ల వీళ్ళిలా చనిపోతారు అనడానికి ఏదైనా రేఖలేమైనా ఉన్నాయా గురూజీ?
ఎడ్యుకేషన్లోన అది ఆత్మన్యూన్యతా భావం.
హ్మ్.
పది మందిలో చేశాను, నాకు ఒక్క ర్యాంకు ఒక్క ర్యాంకు తక్కువ వచ్చిందంట స్టేట్ ర్యాంకులో, చచ్చిపోయాడు.
హ్మ్.
ఈ ఫ్యాక్టర్స్ కూడా కారణం అవుతాయి. బట్ ఆ సబ్జెక్ట్ is different. ముప్పై ఐదు మార్కులతో పాస్ అయిన వాళ్ళు ఐఏఎస్ నాకు బోల్డు మంది ఉన్నారు.
హ్మ్.
అంటే దీనివల్ల ఏంటంటే ఇందాక చెప్పుకున్నట్టు ఈ రెండో స్థానం లగ్నం నుంచి రెండు రెండో స్థానం minor education, minimum education tenth.
హ్మ్.
ఇక్కడి నుంచి నాలుగో స్థానం వచ్చేటప్పటికి ఇక్కడ ఒక మంచి గ్రహం పడింది అనుకో. కేతు రాహు కూడా వద్దు. కేతు రాహు పడితే జ్ఞానం వస్తుంది కాదంటలే, అటు ప్యాకెట్ కూడా ఆడతారు రాహు కనుక ఉంటే.
హ్మ్.
చెప్పాక అష్టమో ద్వాదశి రంధ్రే చతుర్ నాలుగులో అంటే మొత్తం అంతా సర్వనాశనం.
హ్మ్.
ఈ రాహు కేతువు కుజుడు ఉన్నా శనేశ్వరుడు ఉన్నా సరే, కుజుడు శని ఇద్దరు ఉంటే వాడు ఖచ్చితంగా వాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్, మెకానికల్ ఇంజనీర్, లేకపోతే మంచి ఆటోమొబైల్ ఇంజనీర్ అవుతాడు.
హ్మ్.
గురువు ప్లస్ శాటర్న్ ఉన్నా వాడు సివిల్ ఇంజనీర్ అవుతాడు. ఈ నాలుగో స్థానం అనేది అంత గొప్పది.
అంటే ఆ నాలుగో స్థానము, రెండో స్థానంలో వచ్చిన గ్రహాలను బట్టి ఉంటుంది.
రెండు నాలుగు తొమ్మిది కూడా, తొమ్మిది కూడా ఉంటే వాడు ఎగ్దమ్ ఆల్ ఆఫ్ ఏ సడన్ ఏంటో ఇట్ట మారిపోయాడు మా వాడు.
హ్మ్. తొమ్మిదో స్థానంలో ఒకవేళ చెడ్డ గ్రహం అదే మీరనుకుంటున్నారా?
ఏదో ఒక గ్రహం ఉంటే చాలు, ఏదో ఒక గ్రహం ఉంటే, చెడ్డ గ్రహం రాహు ఉన్నా సరే ఇంకా టాప్కి వెళ్ళిపోయి, ఎందుకంటే ఈ రెండు బేసిక్ కదా.
హ్మ్. కేతు ఉంటే?
కేతు ఉన్నా కూడా మంచిది, కేతు ఉన్నా కూడా మంచిది.
హ్మ్.
పదో స్థానంలో కూడా రా తొమ్మిది పదో స్థానంలో ఉండొచ్చు.
హ్మ్.
రాహు పదో స్థానంలో ఉంటే వాడు సర్జన్,
హ్మ్.
లేకపోతే మంచి గవర్నమెంట్ ఉద్యోగంలో టాప్ పొజిషన్లో పెద్ద పెద్ద ఆర్గనైజేషన్లో ఈయనే అందరికీ టీమ్ లీడర్గా ఉంటాడు.
క్రికెటా? హుహు.
పెద్ద పెద్ద టీమ్ లీడర్గా ఉన్న వాళ్ళంతా దశమ రాహు.
హ్మ్.
ఇప్పుడు ఏడు స్థానాలు పోతే రెండులో ఉండొచ్చు రాహు, మంచిది. వ్యాపారానికి మూడులో మంచిదే. సహోదరులు ఉంటారు మంచిగా, అంటే నీకు హెల్ప్ చేసేవాళ్ళు ఉంటారు. అంటే మనం ఏమనుకున్నాం, నాలుగులో ఐదులో ఆరులో ఉండొచ్చు రాహు.
హ్మ్.
ఆరులో ఉంటే ఇంకా మంచిది, శత్రువులే ఉంటారు, వీడే అందరికీ భయపెడతాడు. శివాజీ మహారాజుకు ఉన్నాం ఆరులో రాహు.
హ్మ్.
తర్వాత తొమ్మిది పది, తొమ్మిదిలో కాదు పది పదకొండు స్థానం, ఈ ఐదిట్లో రాహు ఉంటే మంచిది.
హ్మ్.
రిమైనింగ్ ఏడు బ్యాడ్.
ఓకే.
ఈ ఏడు స్థానం ఉంటే దీన్ని కూడా కాలసర్పదోషం. కాలసర్పదోషం అనేది ఒక రకంగా చూసి చెప్పకూడదు. ముప్పై ఏడు రకాలు ఉన్నాయి.
హ్మ్.
వాసుకి కాలసర్పదోషం అని, అనంత కాలసర్పదోషం అని, ఇవన్నీ కూడా ఉన్నాయి. దాని ప్రకారం ఒక్కొక్కడికి ఒక్కోలాగా కాలసర్పదోషం తీయించాలి.
డిసైడ్ చేయబడుతుంది. ఓకే.
గతంలో చెప్పినట్టు కాలసర్పదోషం అనేది ఇప్పటిది కాదు. యాని కాని పాపానిచ్చే జన్మాంతర కృతానిచ్చే అనేక జన్మ నుంచి చేసుకున్న పాపాలన్నీ కూడా కాలసర్పదోష రూపంలో మనిషిని చుట్టుకుంటాయి.
హ్మ్.
కాలసర్పదోషం ఉన్నవాడికి ఏ పని సక్సెస్ కాలేడు, నోటి దాకా వచ్చింది పోతుంది. ఒకళ్ళు ఏదైనా కూడా ముందుకు అడుగేద్దామంటే కేతు అనేవాడు వెనక్కి అవుతుంది.
హ్మ్.
ఈ గ్రహాలు అంత ప్రభావితం చేస్తాయి. ఇవి ఛాయాగ్రహాలు అంటారు, కనబడకుండా చేస్తాయి.
అంటే ఒకవేళ వాళ్ళ రేఖల్లో కావచ్చు, లేదా వాళ్ళ గ్రహంలో కావచ్చు, ఏదైనా ఈ చెడుకు సంబంధించిన నెగటివిటీ ఉంటే పరిష్కారం ఏం చేసుకోవాలి అంటారు?
చెప్తున్నా కదా, వీటికి చాలా రకాలు ఉన్నాయి అమ్మాయి. ఇది ఒక రకం అని చెప్పలేము, జాతకం చూసే చెప్పాలి. సాధారణంగా ఎవరు ఏం చేయించుకోలేకపోతే శ్రీకాళహస్తికి వెళ్ళిపోయి నాలుగు రోజులు ఏడు రోజులు నిద్ర ఉంటుంది. పోయి పడుకుని ఐదు వందల రూపాయలు టికెట్ తీసుకొని డైరెక్ట్గా అయ్య దగ్గరికి వెళ్ళి వెనక్కి తిరిగి రాహు మంత్రం కేతు మంత్రం చెప్పుకుంటే వెనక్కి తిరిగి వేసేసి బయటకు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని డైరెక్ట్గా కాళ్ళు కడుక్కోకుండా ఇంటికి వెళ్ళిపోవాలి.
హ్మ్. హ్మ్.
ఇదొక పద్ధతి. తర్వాత ప్రతి మంగళవారాలు ఎనిమిది మంగళవారాలు రాహుకాలం అంటే మూడు నుంచి నాలుగున్నర వరకు ఉంటుంది. ఈ టైంలో నిమ్మకాయలతో దీపారాధన చేయటం ఒకటి.
హ్మ్.
అంటే ఉదయం కాదు సాయంత్రం.
ఉదయం. ఓకే. ఆ!
ఈ టైంలో ఇప్పుడు ఇదే రాహుకాలం నడుస్తుంది. ఏది మంగళవారం. ఒక్కొక్క వారం ఒక్కొక్క రకంగా ఉంటుంది.
హుహు.
అర్థమవుతుంది.
హ్మ్. అంటే మంగళవారమే రాహుకాలం నడుస్తుంది అనేది లేదా? లేదా చెక్ చేసుకొని రాహుకాలంలో
చెక్ చేసుకోవచ్చు. సోమవారం ఉంటుంది, మంగళవారం ఉంటుంది, బుధ గురు ఒక్కొక్క రోజు ఒక్కొక్క టైమింగ్స్ వేరియేషన్ ఉంటుంది. ఒక్కొక్క గ్రహం తాలూకు ఒక్కొక్కటి. ఏ గ్రహం పక్కన అనుకూలంగా లేదు ఆ గ్రహాన్ని బట్టి వెళ్ళాలి.
హ్మ్.
లేదు మీ జాతకం ఎప్పుడు పుట్టావు అంటారు, నేను గురువారం నాడు పుట్టాను అనుకో, గురువారం రాహుకాలం ఒంటి గంటన్నర టు మూడు గంటలు.
హ్మ్.
లేకపోతే నీ నక్షత్రం ఉంది, నీది సపోజ్ ఏంటి ఆశ్లేష నక్షత్రం ఏదో అనుకుందాం, ఆశ్లేష వాళ్ళు బుధవారం నాడు రాహుకాలంలో చేయించుకోవాలి.
హ్మ్.
ఇది కరెక్ట్. ఇంటికి వచ్చాక పద్దెనిమిది రోజులు నిమ్మకాయ కోసి ఆ రసం తీసి ఒక డప్పు వేరే దానిలో వేసుకుని అది చెట్లో పోసి దాని నిండా ఆవాల నూనె వేసి దీపాలు పెట్టాలి.
హ్మ్.
ఇది పద్దెనిమిది రోజులు. అందరూ మేము వెళ్ళొచ్చామండి కాలసర్పదోషం వెళ్ళి పూజలు చేయొచ్చు. మరి ఫలితం ఎందుకురా ఎలా ఉంటుందంటే కారణం ఇదే.
హ్మ్. హ్మ్.
అక్కడ సగం పూజ, ఇక్కడ పద్దెనిమిది రోజులు చేస్తే కానీ పూర్తి పూజ కానట్టు లెక్క. దీని తర్వాత కొన్ని రోజులు, ఒక వారం రోజులు గ్యాప్ ఇచ్చి రాహుకు సంబంధించిన దానాలు చేయాలి, జపాలు చేయించాలి.
ఓకే.
ఇందు చేస్తే తగ్గిపోద్ది. దేవుడు ఇచ్చింది ఒక జ్యోతిష్యుడు కానీ వైద్యుడు కానీ తీయలేడు. ఉన్నది ఎందుకుంటుందంటే ఇది ఆటోమేటిక్గా ఫలానా దీని ప్రకారం మనకు ఆటోమేటిక్గా ఇది చేస్తే నైంటీ పర్సెంట్ రెడ్యూస్ అయిపోద్ది. టెన్ పర్సెంట్ నీ ఓపిక, నీవు బాధపడుతుంది.
హ్మ్.
కనుక ప్రేక్షకులందరికీ చెప్పేది ఏంటంటే దోషాలకి పరిహారాలు సరిగ్గా అడిగి చూసి చేసుకోండి. నువ్వు చేసుకున్నావు అని చెప్పి నాకు నేను చేసుకున్నావు నువ్వు అని చెప్పి కరెక్ట్ కాదు.
హ్మ్.
అంచేత నేనేం చెప్తున్నానంటే సరిగ్గా కూర్చొని సార్ నాకు ఈ కాలసర్ప దోషం అని చెప్పి చెప్పారు, ఎందుకు వస్తుంది, ఏ టైంలో తీయించుకోవాలి, ఎట్లా తీయించుకోవాలి,
హ్మ్.
వస్తువులతో సహా చెప్తాం, తీయించుకుంటే బాగుంటుంది.